నన్ను ఎలా తిట్టారని చెప్పేసి నేను రోజా మాట్లాడుతూ ఏడు సార్ ఒకసారి వినిపిస్తాను చూడండి ఏంలా మీరు గా ఉన్నాడే అని చెప్పి అడిగితే అప్పు చూపించాడు మరి చెప్పాలి కదా అంటే నాకు ఎవరికి చెప్పాలో తెలియలేదు ఎవరితో డిస్కస్ చేయాలో తెలియలేదు మనసు హర్ట్ అయితే ఉండిపోతుంది అది ఇప్పుడే కదా ఎయిటీన్ ఇయర్స్ ఒకసారి నువ్వు మాట్లాడిన భాష నువ్వు ఏడుతున్నావు కదా ఏడు నువ్వు మాట్లాడిన భాషను చూసావా ఒకవేళ నిజంగా నీ కొడుకు అంత బాధపడిపోయి ఉంటే కనుక మొట్టమొదట ఎప్పుడు బాధపడాలో తెలుసా నువ్వు పది మందిలో మొట్టమొదటిసారిగా ఒక మహిళా రిపోర్టర్ నేను ఒక క్వశ్చన్ అడిగినప్పుడు ఏం చేయగలరండి నన్ను మహా అయితే రేపు చేస్తారో లేదంటే చెప్పగలుగుతారో అప్పుడు బాధపడండి కొడుకు నిజంగా అప్పుడు ఖచ్చితంగా బాధపడుతులేదు రెండోసారి అది అక్కడతో అయిపోయిందంటే లేదు ఒక మహిళ ఉండి మీరు ఎలా అడుగుతారండి అలాగా ఎలా సమాధానం చెప్తారంటే ఒక రిపోర్టర్ని ఒక అతని పట్టుకొని ఒక మీడియా రిపోర్టర్ని పట్టుకొని పబ్లిక్గా ఒక పది మంది ఉన్న చోట అదే ప్రెస్ మీట్లో నీకు నన్ను రేపు చేసే దమ్ముందా అని అడిగవు ఆ రోజు నీ కొడుకు బాధపడలేదమ్మా నీ కుటుంబ సభ్యులు వారు కూడా బాధపడలేదా ఆ వీడియోలు ఇప్పటికీ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి కదా తిరుగుతూనే ఉంటాయి కదా నాకు తెలిసి అవి చూసి ఉంటాడు నీ ఫోటోలు నీ కొడుకు ఫోటోలు మార్పింగ్ చేసిన వీడియో ఫోటోలు ఎక్కడా కనపొలా సోషల్ మీడియాలో ఎవడు చేయని కూడా చేయదా ఏదో నువ్వు ఏదో సింపతి డ్రామా అంతే సార్ అది ఏం వదిలేసాయి మీరు గెలిచిన తర్వాత మీరు అధికారంలో ఉన్న తర్వాత అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత నువ్వు ఎమ్మెల్యేగా మంత్రిగా నువ్వు మాట్లాడిన భాష ఏంటి సరైన భాష మాట్లాడావా మనం ఏమని మాట్లాడామో నొట్లో ఐస్ క్రీమ్ పెట్టుకుంటారా అని మాట్లాడాము ఒక మహిళ అయింది చెప్పు అర్థం ఏంటి అందరికీ తెలుసు వాడుగు భాషలో గమని ఏదైనా ఒక మాట మాట వచ్చినప్పుడు తక్కుమని అనేస్తా ఉంటాం నోట్లో అని అంతేనా మరి నువ్వు ఒక మహిళ పోయి ఉంది నోట్లో క్రీమ్ పెట్టుకుంటారా ఏ అలాంటి పదాన్ని కుటుంబ సభ్యులకి ఎవరు కూడా బాధ కలిగించలేదా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి తిట్లు లోకేష్ గారిని ఉద్దేశించి తిట్యాలా పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశించి తిట్టియాలా పవన్ కళ్యాణ్ గారు అయితే ఏకంగా గాడిదకి వచ్చినట్టు యాభై ఏళ్ళు వచ్చింది అని చెప్పేసి మాట్లాడింది కొన్ని వేల పదహారు ఏళ్ళు పడుచుకోలేము అంటే కాదే కాదు నీకు ఫిఫ్టీ ప్లస్సే అలాంటిది పవన్ కళ్యాణ్ గారు ఉద్దేశించి ఏమన్నా గాడి వచ్చినట్టు యాభై వేలు వచ్చింది అని చెప్పేసి మాట్లాడాం అంటారుగా మాటకి మాట అంటరా మనం అనేయచ్చు ఎవరిని పడితే అన్నాయి మనం ఎవరిని పడితే మనం తిట్టయచ్చు తిరిగి మనల్ని ఎవరు ఏమి అనకూడదు ఏమన్నా అంటే ఏడుతో అంటే అట్టగండి ఎంతమంది లేరు విడదల రజనీ గారు ఉన్నారు ఏ రోజైనా సరే నీకెంత రోతగా మాట్లాడింది ఆవిడి తానేటి వనితగ గారు ఉన్నారు సుచరిత గారు ఉన్నారు ఇంకా బోడు మంది మహిళా నాయకురాలు ఉన్నారు మీ పార్టీలో పాముల పుష్పశ్రీవాణి గారు కానీ బోలు మంది ఉన్నారు ఒకరు కాదు ఇద్దరు కాదు మేము వాళ్ళందరూ వచ్చి మాట్లాడట్లేదే బయటకు వచ్చి మమ్మల్ని రోల్ చేశారను లేదంటే మా ఫోటోను మార్నింగ్ చేశారను లేదంటే నన్ను తిడుతున్నారని వాళ్ళు ఎవరు చెప్పుకుంటులేదే వాళ్ళు చాలా పద్ధతిగా మాట్లాడారు కాబట్టి వాళ్ళు రాజకీయ విమర్శలే చేశారు కేవలం వ్యక్తిగత విమర్శలు ఎవరిపైనా చేయాలా ఈ రోజైనా ఏ రోజైనా వాళ్ళు ఎప్పుడు మాట్లాడినా రాజకీయంగానే మాట్లాడారు మహా అంటే ఏమైనా మాట్లాడతారంటే చంద్రబాబు నాయుడు గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు ఇదే మాట్లాడతారు అంతే రాజకీయంగా మనలా వ్యక్తిగతంగా బుద్ధులు తిట్టారు మన వ్యక్తిగతంగా బుద్ధులు తిట్టారు అసెంబ్లీలోని అసెంబ్లీలో మంచి డైలాగులు అసెంబ్లీలో జబర్దస్త్ డైలాగులు అది అసెంబ్లీలో తెలియదు లేదంటే భజన జాతీయ పెట్టుకుని ఇల్లు తెలియదు అది మీరున్నప్పుడు అలాంటిది వాళ్ళు వచ్చి ఏడు చేసుకుంటా నన్ను తిట్టారు ఇదొక సంపతి ఆ పోసానికి డ్రామా కంపెనీ అంటే నువ్వు ఒక డ్రామా కేసీలించి బయటపడటానికి సానుభూతి మాట కాస్త సిగ్గుపడండి అండి మాట్లాడే భాష మన నోరు మన అదుపులో ఉంటే ప్రతి ఒక్కరు గౌరవిస్తారు అవునా నువ్వు ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని వ్యక్తిగతంగా విమర్శించడం మొదలుపెట్టావో అప్పుడే కదా అందరు తిట్టే నేను చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి వాడు వీడు అన్న నువ్వు ఎన్ని రకాలుగా రెచ్చిపోయారమ్మా మీరు మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎంత పేరుపోయారు మహిళగా ఏ రోజైనా నువ్వు మాట్లాడేవా ఈ రోజు ఇట్లా నీ పిల్లలు బాధపడుతున్నారని చెప్పేసి అని నాకు తెలిసి మీ పి మీ అబ్బాయి బాధపడింది ఎందుకు బాధపడి అంటే నాకు తెలిసి నేను అనుకోవడం అనుకుంటున్నా నువ్వు గతంలో మాట్లాడిన భాష ఏదైతే ఉందో లకారాలతో సంబోధించి ఆ వీడియోలు కావచ్చు నన్ను ఎవడన్నా రేప్ చేయగలుగుతాడా అనే వీడియో కావచ్చు ఇంకా చాలా ఉన్నాయి నీ ఆని ముచ్చలు ఒకటి రెండు కాదు ఇంకా చాలా ఉన్నాయి ఆ ఆని ముచ్చలు ఎవడన్నా పంపించి ఉంటాడు దిక్మలేడు అవి చూసి బాధపడాలి బాధపడితే ఓ అమ్మ మా అమ్మ ఎంత నీచంగా మాట్లాడుద్దా ఎంత దారుణంగా మాట్లాడుద్దా బయటికి వెళ్తే మా అమ్మ లాంగ్వేజ్ ఇలా ఉంటుందా అని ఎవరికి చెప్పుకోలేక బాధపడి ఉంటాడు అమ్మ అధికారంలో ఉన్నప్పుడు నిజంగా మీ ఫోటోలు మార్పింగ్ చేసుకుంటే నిజంగా ఫోటోలు మార్పింగ్ చేయడం చాలా తప్పు సమర్థించను మరి మాట్లాడే వరకు మాట్లాడతాను తప్పితే ఫోటోలు మార్పింగ్ చేయను ఇంకోటి చేయాలను అలాంటిది ఉండదు కేసు పెట్టచ్చు కదా అధికారంలోనే ఉన్నారు కదా ప్రభుత్వాన్ని చిన్న ప్రశ్న అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక చిన్న పోస్ట్ ఎత్తేనే అర్ధరాత్రులు అపరాత్రులు లేకుండా వచ్చి అరెస్టులు చేతికెళ్ళిపోయిన రోజులు ఉన్నాయి మీ హయాంలో అలాంటిది ఒక మంత్రి సరే మద్రి కాకముందు పెట్టారు అనుకోని ఒక మహిళ ఎమ్మెల్యేవి మీరే అధికారంలో ఉన్నారు నువ్వు నువ్వు చెబితే ఈజీగా కేసు ఫైల్ అయిపోద్ది అక్కడ ఎక్కడైనా సరే ఒక కేసు పెట్టి అరెస్ట్ చేసి లోపల శుభ్రంగా మగ్యులర్ కోటి చేస్తుంటే ఇవాళ ఏడాల్సిన అవసరం లేదు కదా ఈ రోజుకి అది జరిగేది వీళ్ళ హయాంలోనే జరిగిందంట నమ్ముతాడా ఎందుకు ఈ డ్రామాలని సింపతి డ్రామాలు వద్దండి చూసాం చూసి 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 వచ్చింది అని ఏమని మాట్లాడడం చంద్రబాబు నాయుడు గారు తెలిసినప్పుడు ఏమని మాట్లాడమే భా వెంటారా ఏం కామె తిట్టారు నాన్న తిట్టారు లోకేష్ గారిని ఉద్దేశించి అవి ఎంత ఉండుకావరన్నమాట కండ కావరన్నమాట బలుకు ఇలాగే అండి ఇలాగే ఎక్కడించింది లోకేష్ గారు ఏదో సందర్భంలో మాట్లాడితే ప్రతిసారి మా అమ్మని తిట్టారు మన అమ్మ తిట్టారు గంగిరిద్దులే ఇలాగే మాట్లాడిందండి ఆ రోజు బాధ అందరితో బాధే కదా ఈరోజు నువ్వు బాధపడిపోతున్నావు నీలాగే ఎదుటి వ్యక్తులు కూడా బాధే వాళ్ళు మనుషులే వాళ్ళకే మనసు ఉంటుంది వాళ్ళ కుటుంబ సభ్యుల్లో కూడా చిన్నపిల్లలు ఉంటారు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర అయితే పండగ చేసింది దీపావళి తమాసులు కలిసి దాచి వేసింది ఆయన కన్నీళ్ళు పెట్టుకుంటే ఒక వీడియో రిలీజ్ చేసేసింది అది నీ మనసాక్షి ఉందా నీకు నువ్వు మనిషివా అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు భార్యను విమర్శించారని ఆయన ప్రెస్ మీట్ పెట్టి మీడియా ముఖంగా బాధపడితే విత్న్ ఫైవ్ మినిట్స్లో ఎక్కడో ఉంది అతనికి ఎక్కడ ఉందో తెలియదు కానీ నడి రోడ్డు మీద నడి రోడ్డు మీద వీడియో అప్పటికప్పుడు అర్జెంటుగా చేసేసింది అండి ఆనందం మాట నవ్వుతా నన్ను ఏడిపించవు నువ్వు ఇవాళ బాగా బాగా జరిగింది నువ్వు ఏడుతున్నావు అని చెప్పేసి ఎక్కడో ఉండి నలి రోడ్డు మీద వెనకదల కార్ ఒకటి పెట్టుకొని నలి రోడ్డు మీద మాట్లాడేసింది అండి ఇక అంత ఉంది అయ్యో నేను నిన్నమాట దాకా మనం తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాం ఎంతకాదన్నా ఒక తొమ్మిది వేలు ఉన్నాం ఒక పదివేలు వరకు ఉన్నాం పార్టీలో ఆ విశ్వాసం కూడా లేదు నీకు మనం సంబరాలు చేసుకున్నాం అక్కడ తర్వాత చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసిన తర్వాత ఏవీ లేని కేసు ఇవాళ మూడు వందల డెబ్బై అప్పట్లో మూడు వందల డెబ్భై కోట్ల రూపాయలు పెద్ద అవినీతి అది అన్నారు ఇవాళ ఈ పనులు చాలామంది మాట్లాడుతూ ఉన్నారు ఇది రంగిలాత్తానికి ఐదు వేలు కోట్లు అన్నారు నాలుగు వేల కోట్లు అన్నారు తీరా చూస్తే నూట ఒక్క కోట్లు అని చెప్పేసి నూట ఒక్క కోట్లు అంటే మాట్లా ఎవడమే కూర్చోమ్మయ్యా నూట ఒక్క కోట్లు అన్నారు ఇక్కడ మూడు వందల డెబ్భై కోట్లకు బారీస్ క్యామ్ అయినప్పుడు ఇక్కడ వంద కోట్ల రూపాయలు వైసీపీ పార్టీ వీలక అది స్కామ్ కాదు ఆ రోజు చంద్రబాబు నాయుడుని అరెస్ట్ చేసినప్పుడు ఇంకా డ్యాన్స్ ఇంకా డ్యాన్చులు వేసేసి టపాసులు కాలు చేసి లేక దాకా తాగేసి ఇటు ఊగిపోయి తలకే గిర్రని తప్పేసేది ఇలాగ ఎక్కడైనా పడిపోద్దేమో తలకే మాత్రం ఊళ్ళే కొలువ నేను అయితే కర్మ అండి నేను మళ్ళీ చెప్తున్నా ఇక్కడి నుంచి అయినా సరే మన నోరు మన అదుపులో పెట్టుకొని మాట్లాడితే బ్రహ్మాండం ఉంటుంది లేదు ఇష్టానుసారంగా మాట్లాడుతుంటే ఖచ్చితంగా నువ్వు మాట్లాడితే అందరూ మాట్లాడాలని చెప్పేసి నేను నువ్వు ఒక పదం ఉంటామించి ఎక్కువ అంట కనీసం నీకు మద్దతుగా నేను ఎవరో ఏదో అన్నారని చెప్పేసి నిలిచావు కదా స్టార్టింగ్లో అప్పుడు నీకు మద్దతుగా మీ పార్టీ నాయకులు కానీ మహిళా నాయకురాలు కానీ ఎవరైనా సరే మద్దతుగా నిలబడ్డారా ఆ రోజున అలా అన్నం తప్పాయని చెప్పేసి అని ఒక్కరో ఒక్కరు మాట్లాడాల చివరికి రాధికా చేత కుజుబుజ్ చేత వేళ్ళ చేత మనం వీడియోలు చేయించుకున్నాం మనం స్నేహితులు కాబట్టి అది మన బతుకు మన పార్టీలో ఉన్న మనకున్న విలువ అది నేను తిట్టాలనే ఉద్దేశం ఇవిడికి లేదు కానీ ఒక్కొక్కసారి నువ్వు ఎందుకు మాట్లాడుతూ ఏం మాట్లాడుతూ నీకే అర్థం కదా ఆ విధంగా మాట్లాడుతాం అందుకే కదా దెబ్బలు కాసేది కాకనా కాబట్టి ఎక్కనైనా మనం మాట్లాడేటప్పుడు కాస్త మన తోటి మహిళా నాయకురాలు ఎలా మాట్లాడుతున్నారో ఏ విధంగా మాట్లాడుతున్నారో అది మనం కాస్త గుర్తుపెట్టుకొని ఆ విధంగా మాట్లాడితే ఇలా ఇప్పుడు బాధపడాల్సిన అవసరం ఉండేది కాదమే ఇంకెప్పుడు కూడా ఇతడి వ్యక్తులు బాధపడేటప్పుడు మనం ఎటకాలంగా మా అమ్మ తిట్టారు మా నాన్న తిట్టారు ఇలాంటి డైలాగులు కొట్టకుండా స్పందించకపోయినా పర్వాలా కనీసం వెటకారం చేయకుండా ఉంటే చాలు సానుభూతి చూపించా అని చెప్పి అని అనట్ల అయ్యపాప చంద్రబాబు నాయుడు గారు ఎడుతున్నారనో లేదంటే లోకేష్ గారు బాధపడతారనో నేను ఇచ్చి సానుభూతిని ఎక్స్పెక్ట్ చేయట్లా వద్దే వద్దు అసలు కానీ ఎటకారంగా వ్యంగ్యంగా ఏంగా మాట్లాడి చూసావా ఇవాళ్ళకి మాకు అదే బాధ అంత పెద్ద అయినా బాధపడుతుంటే